ఇప్పుడు ఇప్పటిదాకా మీరు అదే ప్రార్థన చేశారు. ఎన్ని సమస్యల కోసం చేశారో, చాలా విషయాల గురించి మీరు మొర్ర పెట్టారు. ఈ మొర నిష్ఫలం కాదు, కన్ఫర్మ్. నువ్వు ఆశువుగా చేసిన ప్రార్థన సైతం దేవుడి దగ్గరికి వెళ్ళిద్ది. నడుస్తా నడుస్తా నువ్వు నీ హృదయంలో అనుకున్న ఆలోచనలు సైతం వెళ్ళిపోతాయి దేవుడి దగ్గరికి. దేవా బిడ్డ శ్రమలో ఉన్నట్టున్నారు తండ్రి, అయ్యో దేవా అనుకున్న ఆ ఆలోచన కూడా వెళ్ళిద్ది దేవుని దగ్గరికి. ఒక అన్యుడైన కొర్నేలి చేసిన ప్రార్థనలు, చేసిన ధర్మకార్యాలే దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా చేర్చబడ్డవని సాక్షాత్తు దూతే వచ్చి చెప్పాడు. ఒక అన్యుడు, అతను దేవుడిని ఎరగ ఎరిగినోడు కాదు, ఎరగనోడు. ఒక అన్యుడే తన నీతి కార్యాలు దేవుని దగ్గరికి వెళ్ళినాయి. తన ప్రార్థనలు కూడా, తనకు తెలిసిన విజ్ఞాపనలు ఏ విషయాలు ఏమేమి అడిగాడో ఆయన అవి దేవుని దగ్గరికి చేరిని అని దూత చెప్పాడు. అపోస్తల కార్యం పదో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే కొర్నేలి గురించి. మధ్యాహ్నం వేళ మూడు గంటలప్పుడు ఇంచుమించు ప్రార్థనలో ఉన్నప్పుడు ఆయన బహుశా యూదులతో సాంగత్యం చేసినందున యూదుల వల్లే ఆయన ప్రార్థన చేసి అలవాటు చేసుకున్నాడేమో. యూదుల సాహచర్యం, యూదుల ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు మొత్తానికి ఆయనకి. అందుకే ప్రార్థనా కాలం యూదులకు మూడు గంటల సమయం. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ ప్రార్థనా కాలమునని అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో ఉంటుంది చూడండి. ఈ అన్యుడికి ప్రార్థనా కాలం ఎలా తెలుసు అంటే అలానే
మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా.
పగలు మూడు గంటలకు, అది గుర్తుపెట్టు. చాలు. ఏ కాలం అది?
ప్రార్థనా కాలం.
ప్రార్థనా కాలం. ఇక్కడ కొర్నేలు చూడు ఏ ఏ టైంలో ప్రార్థన చేస్తున్నాడో. పదవ అధ్యాయము మూడవ వచనం చూడు.
పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
అది లెక్క. అన్యుడే, కానీ యూదులు ప్రార్థించే టైంను మాత్రం తను కూడా దేవునికి వాళ్ళని చూసి బహుశా దేవునికి ప్రార్థన చేసుకొని ఉండొచ్చు. ఆ చిన్న పని, యూదులను చూసి అతడు చేసినటువంటి ఆ పని, దైవ దూత అతనికి ప్రత్యక్షమై అతడు రక్షణ పొందడానికి, అతని ఇంటి వారందరూ రక్షింపబడటానికి ఆధారమైనటువంటి సువార్త అతని ద్వారా తన తోటి వారికి, ఇరుగు పొరుగులకు, ఇంటి వారికి, బంధువులకు అందరికీ అందేటట్టు దేవుడు కృప చూపాడు. సో ఒక అన్యుడి విషయంలోనే దేవుడు అంత తీవ్రంగా స్పందించినప్పుడు, మారు మనసు తెలియని, రక్షణానుభవం లేనటువంటి ఒక అన్యుడు స్పందిస్తేనే దేవుడు అలా రియాక్ట్ అయినప్పుడు, క్రీస్తు రక్తంలో కడగబడి, పరిశుద్ధపరచబడి, పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని సంబంధమై మనం చేసేటువంటి విజ్ఞాపన ప్రార్థన, అది నువ్వు నడుస్తా నడుస్తా చేసిన ప్రార్థన అయినా సరే, మోకాళ్ళేసి చేసిన ప్రార్థన అయినా సరే, సాష్టాంగపడి చేసిన ప్రార్థన అయినా సరే, నీకు ఓపిక లేక బెడ్ మీద ఉండి బెడ్ మీద తండ్రి అని మొరపెట్టినా సరే, ఆ ప్రార్థనలు నిశ్చయంగా దేవుడి దగ్గరికి వెళతాయని మర్చిపోవద్దు.
కన్ఫామ్గా వెళ్తాయి దేవుని దగ్గరికి ప్రార్థనలు వెళ్తాయి. విననేరకై ఉండునట్లు యెహోవా చెవులు మందం కాలేదన్నాడు. రక్షింపనేరకై ఉండునట్లు ఆయన చేతులు కురచగాలేదు, ఆయన చేతులు పెద్దవి అంటాడు. విననేరకై ఉండునట్లు ఆయన చెవులు మందంగా లేవు. చెవులు మందంగా ఉంటే మనకుంటాయి, దేవునికి చాలా షార్ప్గా ఉంటాయి. చిన్న శబ్దాన్ని కూడా గుర్తించగలుగుతాడు. ఎంత షార్ప్ అంటే నీ అంతరంగంలో వచ్చే ధ్వనిని కూడా ఆయన గుర్తించగలుగుతాడు, అంత షార్ప్. దేవునికి మహిమ. చాలా అద్భుతమైన మాట. అంతే అంతే కొనసాగిస్తే బాగుండేది. మళ్ళీ నేను నన్ను చూసి ఆగినట్టున్నాడు. పాష గారు వచ్చాడు, మళ్ళీ ఏమన్నా అనుకుంటాడేమో సమయం నేను తీసుకుంటేనే టపీమని ముగించాడు. సంతోషం, తప్పకుండా మాట్లాడిద్దాం మళ్ళీ, ప్రభు చిత్తమైతే మాట్లాడతారు వాళ్ళు కూడా. ఇంకా ముందు ముందు కూటాలు ఉన్నాయి, చాలా కూటాలు ఉన్నాయి, మాట్లాడాలి. నా కోరిక కూడా అదే, మాట్లాడాలి, దేవుని సందేశాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నా కోరిక అదే, నా ఆశ అదే, నా ప్రార్థన అదే. నా బిడ్డల్ని కూడా దేవుడు వాడుకోవాలనేదే నా ఆకాంక్ష. ఆమెన్. సో మనం చేయలేని పనులు చేయలేము, చేయగలిగింది ప్రార్థన, అదైతే చేయగలం. సో దాన్ని చేసి దేవుని కదిలించి దేవుని దగ్గర నుండి కార్యాలు పొందగలం. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, దేవుడు కదిలేంత వరకు పట్టు వదలని ప్రార్థన మనం కలిగి ఉండడానికి జాగ్రత్త పడాలి. మన ప్రార్థనలో ఉన్న పట్టుత్వాన్ని దేవుడు పట్టించుకుంటాడు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అనే మాట బైబిల్లో ఉందని మీకు తెలుసా? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అనే మాట బైబిల్లో ఉందని మీకు తెలుసా? ఉంటే ఎక్కడుందో మూడంకెలు లెక్క పెడితే చూపించండి నాకు. ఒకటే,
ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచ్చిన కూడా ఉంది.
ఎఫెసీ పత్రిక
ఆరు ఇరవైలో ఆ మాట ఇరవైలో కూడా ఉంది బాబు.
ఆరు నా నిమిత్తం పరిపూ పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకువగా ఉండండి. ఆయన పర్సనల్ ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండను అనే మాట ఉంది, అది కావాలమ్మా. అది దేవునికి మహిమ. హల్లెలూయా. ఏదో చూడండి మరి, రోమ పన్నెండు పన్నెండు అంట, కరెక్టే.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
చాలు, చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రార్థన గురించి చెప్పబడినటువంటి మాటల్ని మనం తీవ్రంగా తీసుకోవాలి, సీరియస్గా తీసుకోవాలి. ఇక్కడ ఒక మాట మీరు మీరు చూశారు. ఫస్ట్ దైవజనుడి నోటి నుండి విన్న మాటల్లో మనం చేయాల్సిన పని మనం చేయాలి, దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు. చచ్చిపోయిన లాజర్నైతే వాళ్ళు లేపలేరు, కానీ లాజరు సమాధికి అడ్డుగా పెట్టబడినటువంటి రాయినైతే వాళ్ళు తొలగించగలరు. అంతవరకు వారి బలం సరిపోతుంది. చచ్చిపోయిన ఒక వ్యక్తిని బ్రతికించడానికి వారికి బలం సరిపోదు. నీ బలం ఎంతవరకు సరిపోయిందో అంతవరకు నువ్వు చేయి అంటాడు దేవుడు. ఆ పని వాళ్ళు చేసినప్పుడు, రాతిని వాళ్ళు తొలగించినప్పుడు వాళ్ళు చేయలేని పని యేసయ్య చేశాడు. లాజరు బయటికి రా అన్నాడు, లాజరు హాజరైపోయాడు. అది తెలుసు మనకి. అలాగే మనం చేయాల్సిన పని ఉంది. నువ్వు చాలా ఇబ్బందికరమైన కండిషన్లో ఉన్నావు, దాని నుంచి నీ అంతటా నువ్వు బయట పడలేవు. ఆఖరికి నీ శరీరంలో ఒక జబ్బు ఉంది, ఒక రోగం ఉంది, దాన్ని నీ అంతటా నువ్వు బాగు చేసుకోలేవు. నీ శరీరమే మళ్ళా నా ముఖం అంటావు, నా ముక్కు అంటావు, నా నోరు అంటావు, నా కళ్ళు అంటావు, నా పళ్ళు అంటావు, నా ఒళ్ళు అంటావు, నా చేతులు అంటావు, నా కాళ్ళు అంటావు. అంతే అంటావా? లేకపోతే ఈ చేతులు దేవుడి, ఈ కాళ్ళు దేవుడి, ఈ కళ్ళు దేవుడి అంటావా? చెప్పండి. నా గుండె అంటావు, నా ఊపిరితిత్తులు పని చేయట్లేదు అంటావు, నా ఊపిరితిత్తులు అంటావు, నా లివర్ అంటావు, నా కిడ్నీలు అంటావు, అవునా, నా జుట్టు అంటావు. నీ శరీర అవయవాల గురించి మాట్లాడేటప్పుడు ప్రతిసారి కూడా నా అనే పదం వాడతావు. వాస్తవంగా నీదే, నీకు దేవుడిచ్చింది. ఇదంతా దేవుడి దయ. నీ ఆత్మ నివసించడానికి ఒక గుడారాన్ని రెడీ చేసి ఆయన ఇచ్చాడు నీకు. మరి నా ఒళ్ళు, నా కళ్ళు, నా పళ్ళు, నా చెవులు, నా కాళ్ళు, నా చేతులు, నా చర్మం, నా గుండె, నా ఊపిరితిత్తులు, నా కిడ్నీలు, నా లివరు అని చెప్తావు కదా, అది రిపేర్ వస్తే బాగు చేసుకోను, నీదేగా, నాదేగా, మందేగా. ఈ చెయ్యి అటు తిరిగిపోయిద్ది, తిరిగి దాన్ని మళ్ళీ నార్మల్ పొజిషన్ తీసురా, చేయగలమా? మందేగా. నీ సమస్యల నుంచి విడుదల పొందడం, నీకు వచ్చిన రోగాన్ని కూడా నీ అంతటా నువ్వు బాగు చేసుకునే పరిస్థితి లేదు. మళ్ళీ నీ శరీరమే నీ మాట విందు, నీ బాడీ నీ మాట విందు, నీ పరిస్థితులు నీ మాట వినవు. కానీ ఒకటి, నీ బాడీ అయినా, నీ పరిస్థితులైనా, నీ చుట్టూ ఉన్న వ్యక్తులైనా ఆయన శాసిస్తే వినగలుగుతారు. అన్నిటిని ఆయన బ్యాలెన్స్ చేయగలడు. లాజర్ బాడీయే, లాజర్ చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. తన వాళ్ళు ఏం చేయాలా, లాజర్ తను తాను కాపాడుకోవాలా. కానీ దేవుడు ఆ చనిపోయిన వాడిని సజీవుడిగా లేపి లాజర్కి లైఫ్ ఇచ్చాడు. తోటి వారికి కూడా లాజర్ను బ్రతికించి అవకాశం ఇచ్చాడు, అప్పగించాడు. అది దేవుడు చేయగలడు.
అది దేవుడు చెప్తుంది ఏంటంటే, ఇలాంటివి నేను చేయగలుగుతాను, కానీ నువ్వు చేయగలిగే పని నీకు చెప్పినప్పుడు నువ్వు చేయటల్లా. నువ్వు ఆ విషయంలో సోమరి అయి ఉన్నావు, బద్ధకస్తుడో బద్ధకస్తురాలు అయి ఉన్నావు, ఆ విషయంలో నువ్వు మొద్దుగా ఉన్నావు కాబట్టి ఇక్కడ ప్రాబ్లం నీదే కానీ నాది కాదు. మీరు ఆ రాతి బాణల్లో నీళ్లను నింపండి అన్నప్పుడు వాళ్ళు కానీ ఆ నీళ్లు నింపకపోతే యేసయ్య ద్రాక్షరసం ఎట్లా చేసేవాడు? మీరు ఇలా చేయండి, నేను చేసే పని నేను చేస్తాను అన్నప్పుడు మనం ఆ మాట వినాలి కదా. ఒకవేళ మనం ఉన్నాం అనుకో అదే స్పాట్లో, ఇప్పుడున్న తరం మనం ఉన్నాం అనుకో, ఆ రాతి బాణాలని నీళ్లతో నింపండి అని ప్రభు చెబితే, నీళ్ళు అది ద్రాక్షరసం బాణాలు యేసయ్యా, నీళ్లు పోసే నీళ్ళ తొట్లు వేరు, ఇటు పక్క ఉన్నాయి చూడండి ఈ నీళ్ళ తొట్లు, అయ్యేమో ద్రాక్షరసం బాణలు, అందులో నీళ్లు పోస్తే ఏమన్నా అంటారేమో. మనం అంటాం ఖచ్చితంగా అక్కడ ఉన్నట్టయితే, ఎందుకంటే మనకన్నీ ఎదురు చెప్పటం అలవాటు కదా. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. ఒకవేళ లాజరు సమాధి దగ్గర మనం ఉన్నట్టయితే మనం మార్తా పక్షాన ఉండేవాళ్ళం. మార్తా అప్పుడు దాకా విన్నదే పునరుద్ధానమును జీవమును నేనే అని విన్నదే, విని కూడా మళ్ళా రాయి తీయబోతే వద్దొద్దు వాసన కొట్టున్నది. నిజంగా ఒకవేళ మార్తా పక్కన మనం కానీ ఉన్నట్టయితే మార్తా చెప్పింది వందకు వంద శాతం నిజం ప్రభువా, ఆ రాయి తీస్తే కంపు కొట్టిద్ది, ఇప్పుడు నాలుగు రోజులైంది, మూడు రోజులకే వాసన వచ్చింది, నాలుగో రోజుకి ఇంకా దుర్భరమైనటువంటి స్మెల్ వచ్చింది, కొద్దిగా కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో, మీరు కూడా ఇబ్బంది పడతారు ప్రభు అని మనం మార్తా పక్కన చేరేవాళ్ళంగా, నేసే పక్కన ఉండేవాళ్ళంగా. ఇది మన మనసు. అది మార్తాని గద్దించాడు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను చెప్పలేదా? అంతే, ఇక మౌనం అయిపోయింది. పని పరిచ పరిశుద్ధులు చెప్పాడు, తీయండి అది పక్కకు తీసేయండి. వాళ్ళు పక్కకు దొల్లించారు, లాజర్ని బయట పిలిచారు. సో పాయింట్ నెంబర్ వన్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే మనం చేయాల్సింది ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు రిస్క్ చేసి రాయిని తొలగించకపోతే లాజర్ లోపలే ఉండేవాడు, బతికి కూడా లోపలే ఉండే ఉండేవాడు, బయటకు వచ్చేవాడు కాదు. ఎందుకంటే రాయి అడ్డ పెద్ద రాయి అడ్డం పెట్టారు. అసలు ఇంకోటి ఏంటంటే అద్భుతమే జరిగేది కాదు అక్కడ. చచ్చిపోయిన లేపమన్న పెద్ద పని నీకు చెప్పలేదు, చిన్న పని రాయి దొల్లించమని చెప్పినచ్చి. నీ దేహాన్ని నువ్వు బాగు చేసుకో, లేకపోతే నీ పరిస్థితులు నువ్వు చక్కదిద్దుకొని నీకు చెప్పలేదు కదా. ప్రార్థన చేయమని చెప్పా, విజ్ఞాపన చేయమని చెప్పా, విశ్వాసం ఉంచమని చెప్పా, నిరీక్షించమని చెప్పా. ఈ మూడు నువ్వు చేయవు. బలవంతుడైన దేవుడైన రాతి బాణంలో నీళ్లు పనివాళ్ళు నింపకపోతే ద్రాక్షరసంగా చేయడానికి అవకాశం లేదు. బలవంతుడైన దేవుడే రాయిని వాళ్ళు పక్కకు దొల్లించకపోతే అద్భుత కార్యం చేయడానికి అవకాశం లేదు. బలవంతుడైన దేవుడే పెంకులు విప్పి వ్యక్తిని వాళ్ళు లోపలికి దించకపోతే వానిని స్వస్థపరిచిలే నీ మంచం ఎత్తుకొని పో అనే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్, ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సింది, మానవాతీతమైన కార్యాలు నువ్వు చేయలేవు, దేవుడు చేయగలడు. కానీ నువ్వు చేయదగ్గ పని చెప్తున్నాడు దేవుడు నీకేంటంటే ప్రార్థించు అంటున్నాడు. ప్రార్థన చేయి.